అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేనేంటంటే ఒక 3 బ్లౌజెస్ అయితే కుట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు. మొన్న నేను చూపించాను కదండి, ఆషాఢ మాసంలో నేను వేసుకున్నాను అని చెప్పేసి. సో ఆ బ్లౌజ్ అనమాట. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయిపోతుందండి. సో ఫస్ట్ బ్లౌజు, ఆ తర్వాత అక్కడ ఉంది కదా గ్రీన్ కలరు, అది కూడా నాదే. ఇది వచ్చేసి కస్టమర్ది. ఈ మూడు కూడా ఈరోజు కుట్టాలి అని చెప్పేసి డిసైడ్ అయితే అయిపోయాయి అనమాట. పొద్దున్నే కటింగ్ అనేది చేసేసి పెట్టుకున్నాను. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మూడు బ్లౌజెస్లు కుడతానా లేదా అనేది మీకు నైట్ వరకు నేను చెప్తాను. ప్రజెంట్ కరెంట్ అయితే పోయిందండి, అందుకని చెప్పేసి ఈ లైనింగ్స్ అనేవి పిండేశాను. వీటిని ఒకసారి నీట్గా చేసేయాలన్నమాట. ఐరన్ బాక్స్ అనేది ఏం లేదు కానీ నీట్గా వేళ్ళతోని లాగి చేస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కాబట్టి మనము ఖచ్చితంగా ఈ లైనింగ్స్ని తడిపేయాలన్నమాట. అప్పుడే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అంతా కూడా బాగుంటుంది. కస్టమర్ ఒకసారి వాష్ చేసిన తర్వాత కూడా బ్లౌజ్ అనేది బాగుంటుంది. సో ఈ రెండు కూడా వాటర్లో తడిపేసి ఆరబెట్టేసుకున్నాను. ఈ రెండింటిని నీట్గా చేసేస్తాను.
మిక్స్డ్ కాటన్ ఉంటే వాటర్లో తడిపేయకుండా ఏం కాదండి. కాకపోతే ఇక్కడ ప్యూర్ కాటన్ కాబట్టి డైరెక్ట్ మనం అలాగే కట్ చేసి వేసామనుకోండి, కుట్టేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ కస్టమర్ ఒకసారి వేసుకొని దాన్ని వాష్ చేసిన తర్వాత లోపల ఉన్న క్లాత్ అంతా కూడా ముడతకు వచ్చేసి పైన ఉన్న క్లాత్ అంతా కూడా ఇట్లా ఉగ్గుల్లాగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా బ్లౌజ్ ఎప్పటికీ కూడా నీట్గా ఉండాలి అనుకుంటే కనుక మీరు ప్యూర్ కాటన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు వాటర్లో తడిపి ఆరబెట్టేసుకొని నీట్గా ఐరన్ అయినా చేసుకోవచ్చు. లేకపోతే మంచిగా క్లాత్ని చేత్తో నీట్గా అనుకున్న తర్వాత మీరు బ్లౌజ్ అనేది కట్ చేసుకొని కుట్టుకుంటే బ్లౌజ్ అనేది బాగుంటుందండి. అయితే బ్లౌజు తడిపేసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని టిప్స్ అనేది పాటించాలన్నమాట. మనము వాటర్లో పెట్టేసిన తర్వాత మంచిగా నాలుగు భాగాలు కూడా కలిపేలాగా తీగ పైన ఆరేసుకొని ఉండేలాగా ఆరబెట్టేసుకోవాలి. అంతేగాని మనం ఇంట్లో బట్టల్ని కదా ఆరేసినట్టు గట్టిగా పిండేసి ఇట్లా దులిపేసి తీగ పైన వేసేసుకుంటే కనుక ఆ నాలుగు భాగాలు అనేది ఎటుదట్టు వెళ్ళిపోయి మనకు తోకల్లాగా వచ్చేస్తుందండి. అప్పుడు మనకు కటింగ్లో చాలా ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. క్రాస్గా ఉంది కదా దాన్ని స్ట్రైట్గా చేయాలి అని చెప్పేసి ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు కట్ చేసుకుంటూ పోతే మనకు క్లాత్ చిన్నగా అయిపోయి బ్లౌజ్కి సరిపోదు. బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అట్లాగే షేప్ బెల్ట్, ఫ్రంట్ ఇవన్నీ కూడా సరిపోవాలి కదా. మనం మీటర్ క్లాత్ తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా వస్తాయి. మీరు క్లాత్ని నీట్గా ఆరబెట్టేసుకుంటేనే ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. పవర్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ నేను బ్లౌజ్ అనేది కుట్టేసుకున్నాను. సో ఇక్కడ బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయిందండి. చూడండి బ్యాక్ పార్ట్ ఎట్లా నీట్గా వచ్చేసిందో, చాలా బాగుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. నేను షార్ట్ హ్యాండ్స్ ఎక్కువగా వేసుకుంటాను, ఫుల్ హ్యాండ్స్ అంటే ఎందుకో నచ్చదు. అట్లాగే కింద మనకు నడుం పట్టి వచ్చేసి ఇట్లాగే నేను హిమ్మింగ్ కోసము నడుం బెల్ట్ అనేది స్టిచ్ చేశాను. మామూలుగా కస్టమర్స్కి ఏంటంటే పైపింగ్ అనేది చేస్తాను ఫ్రంట్కు, అట్లాగే నడుం పట్టికి పైపింగ్ అనేది చేస్తాను. మనకు 250 ఇచ్చినప్పుడు వాళ్ళకు బ్లౌజ్ బొటిక్ లెవెల్లో అయితే స్టిచ్ చేయాలి కదండి, అందుకని చెప్పేసి మన దగ్గర ఒక ఓవర్లాక్ అనేది ఉండదు, కానీ లోపల లోడింగ్ అంతా కూడా నీట్గా చేసేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ నాదే కదా, అందుకని చెప్పేసి నేను నార్మల్గా నడుం పట్టి అనేది వేసుకున్నానండి. నాకెందుకో ఈ షైనింగ్ క్లాత్తోని పైపింగ్ అనేది వేసుకుంటే ఒక్కొక్కసారి కుచ్చుకుపోయినట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను ఇక్కడ నడుం పట్టి అనేది వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను నాడా కోసము ప్రిపేర్ చేస్తున్నానండి. బ్లౌజ్కి థ్రెడ్ పెట్టుకుంటేనే చూడ్డానికి బాగుంటుంది. ఇట్లాంటి డిజైన్స్ వేయించుకున్నప్పుడు మనకు బ్యాక్ కొంచెం డీప్గా ఉంటుంది కదా, నాడలు పెట్టుకుంటే ఏంటంటే చూడ్డానికి బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను క్రాస్గా పీసెస్ అనేది అన్నీ కూడా కట్ చేసుకున్నాను. మనకు దారం అనేది సన్నగా రావాలి అనుకుంటే కనుక ఇట్లాంటి టర్నర్ అనేది యూజ్ చేయండి. మనకు బయట షాప్లో 40 రూపీస్కి ఇచ్చేసారనమాట. మా హస్బెండ్ తీసుకొచ్చాడు. లైనింగ్స్ ఫాల్స్ అమ్మే షాప్ ఉంటుంది కదా, దాంట్లో దొరికితే తీసుకొచ్చారనమాట. అంతకుముందు ఒకసారి హైదరాబాద్లో అడిగితే దీని కాస్ట్ 80 రూపీస్ అని చెప్పేశారు. అట్లాగే మీషోలో ఏంటంటే 120 రూపీస్ ఏమో ఉంది. మాకు లక్కీగా ఏంటంటే ఒక 40 రూపీస్కి అయితే వచ్చేసిందండి. అయితే ఇప్పుడు దీన్ని ఇట్లాగా క్లాత్ లోపలికి పెట్టేసుకోవాలి. లాస్ట్లో మనకు ఒక చిన్న లింక్ లాగా కనిపిస్తుంది అనమాట. ఈ లింక్కి ఈ థ్రెడ్ అనేది పెట్టేసి ఇట్లాగా లాక్ అనేది చేసేయాలి. అప్పుడు క్లాత్ అనేది ఎటు పోకుండా అక్కడే ఉండిపోతుంది. ఇప్పుడు మీరు చేత్తోని ఇలా ఫాస్ట్గా కిందికి అంటూ ఉంటే మీకు సన్నగా నాడ అనేది వచ్చేస్తుందండి. ఎంత సన్నగా తీసుకోవాలి అనుకుంటే కనుక అంత సన్నగా తీసేసుకోవచ్చు. అంతకుముందు ఏంటంటే నేను ఒక పెద్ద నిడిల్ తీసుకొని దానికి ఒక 4 వరుసలు దారాన్ని పెట్టేసుకొని అప్పుడు ఇట్లా నాడ అనేది తీసుకునేదాన్నండి. కొన్ని కొన్ని క్లాత్స్ ఏమో మంచిగా వచ్చేసేవి, కొన్ని కొన్ని ఏంటంటే దారం అనేది దాంట్లోనే తెగిపోయేది అనమాట. చాలా ఇబ్బంది అయిపోయేది. కొంతమంది ఏంటంటే సైకిల్ పుల్లతో తీస్తూ ఉంటారు. కానీ ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా నేను ఎంత ఈజీగా తీసేస్తున్నాను. అంతే అండి, చాలా ఈజీగా మనకి నాడ అనేది వచ్చేస్తుంది. ఇంకా సన్నగా తీసుకోవాలన్నా కూడా తీసేసుకోవచ్చండి. నేను అంతకుముందు బ్లౌజ్ ఏమో ఫాస్ట్గా కుట్టేసేదాన్ని, కాకపోతే ఈ నాడలు పెట్టాలి అనుకునే వారికి మాత్రం చాలా లేట్ అనేది చేసేదాన్ని అండి. బ్లౌజులు అన్నీ కుట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిషన్ పెట్టుకొని నిదానంగా క్లాతులన్నీ కట్ చేసుకొని నాడలు ఒక గంట 2 గంటలు అట్లా తీసుకుంటూ మళ్ళీ వాటికి స్టిచ్ చేసేదానమాట. ఎందుకంటే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండకపోయేది నాడలు తీయడానికి. కానీ ఈ టర్నర్ అనేది తీసుకొచ్చిన తర్వాత బ్లౌజ్ కుట్టేసిన తర్వాత వెంటనే మళ్ళీ క్రాస్ పీస్లు అనేది తీసుకొని నాడ అనేది జాయిన్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మనకు పని అయిపోతుంది. బ్లౌజ్ అనేది నాడ పెట్టేసుకుంటే ఇంకా బ్లౌజ్ పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. సో ఈ విధంగా అయితే నేను కంప్లీట్ అనేది చేసేసానండి. ఇప్పుడు వచ్చేసి టైము 2:30 అయిపోయిందనమాట. నేను 1కేమో బ్లౌజ్ అనేది స్టార్ట్ చేశాను. మెల్లిగా అటు ఇటు టైం పాస్ చేసుకుంటూ అట్లా బ్లౌజ్ అనేది కుట్టేశాను అనమాట. మామూలుగా ఒక 3 బ్లౌజెస్ అయితే కుట్టుకోవచ్చండి. మధ్యాహ్నం నుంచి ఇంకా నైట్ వరకు 3 బ్లౌజెస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఒకటే పనిగా మిషన్ మీద ఉండి రెస్ట్ తీసుకోకుండా అట్లా ఉంటే బ్యాక్ పెయిన్ అదంతా కూడా వస్తుంది. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ ఉందాంలే అని చెప్పేసి ఒక బ్లౌజ్ కుడతాను, వచ్చేసి ఒక 10 నిమిషాలు అట్లా రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ వెళ్ళిపోతాను, మళ్ళీ కుడతాను. ఆ టైంలో ఇంకొక వేరే ఏదైనా వర్క్ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకటేలాగా కూర్చొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మిషన్ మీద అయితే నేను కూర్చోనండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎట్లాంటి బాడీ పెయిన్స్ అవన్నీ ఏమి కూడా రావు. ఎందుకంటే ఒక ఏజ్లో ఉన్నాము, ఏజ్ అంతా కూడా మెల్లిమెల్లిగా అయిపోతున్న కొద్దీ అప్పుడు మనకు ఇప్పుడు ఎంత అయితే కష్టపడి పనిచేస్తున్నామో ఆ ఎఫెక్ట్ అంతా కూడా తర్వాత ఒక 40, 45 అట్లా వచ్చేసిన తర్వాత అప్పుడు ఇబ్బంది అయిపోతుందన్నమాట. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం కదండి, బయట టైలరింగ్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా బ్యాక్ పెయిన్ అనో లేకపోతే నెక్ పెయిన్ అనో అట్లా చాలా ఇబ్బంది అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎంత కుట్టుకుంటే అంత సరిపోతుంది. మనకు ఆరోగ్యం అనేది బాగా ఇంపార్టెంట్ అండి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. డబ్బులు ఒక్కటే ఉంటే ఏంటంటే ఆరోగ్యం పాడైపోతుంది, ఇంకా హాస్పిటల్ల చుట్టూ తిరగాల్సిందే. అందుకని చెప్పేసి నేను ఇన్ని రోజులు కొంచెం ఎక్కువ కుట్టాలి, రోజుకు ఒక 3-4 అట్లా కుట్టేసుకోవాలి అని చెప్పేసి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి నేను బ్లౌజులు అనేది కుట్టుకునేదాన్ని. దానివల్ల మొన్న ఏంటంటే ఒక 10 డేస్ విపరీతంగా బ్యాక్ పెయిన్ అనేది వచ్చేసింది అనమాట. అందుకని ఇంకా నేను రెస్ట్ అనేది తీసుకుందామని ఫిక్స్ అయితే అయిపోయానండి. రోజుకొక 2 బ్లౌజులు కుట్టుకున్నా సరిపోతుంది. 2 బ్లౌజులకు 500 ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా సర్ది చెప్పేసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బ్లౌజ్ కుట్టాలని చెప్పేసి ఇంకా థ్రెడ్ అనేది తీసుకొని పెట్టుకున్నాను అనమాట. థ్రెడ్స్ చాలా షార్టేజ్ అయితే అయిపోయాయండి, స్పేడ్లో అసలు దొరకట్లేదు అనమాట. మామూలుగా షాప్ వెళ్తే ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ బాక్స్ తీసుకెళ్ళమని చెప్తున్నారు, విడిగా అయితే ఇవ్వట్లేదు. అయితే మంచిర్యాలలో రైల్వే స్టేషన్లో ఒక షాప్ అనేది ఉంటుందండి, స్పేడ్కి సంబంధించిన థ్రెడ్సే వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారనమాట. మొన్న ఈ మధ్యలో వెళ్ళేసి ఒక 500, 600 అట్లా మనీ అయ్యేలాగా థ్రెడ్స్ అనేది తీసుకొని పెట్టుకున్నానండి. అంటే మనకు రెగ్యులర్గా ఒకటే కలర్ అనేది రిపీట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అన్ని కలర్స్ తీసుకొని వేస్ట్ కదండి. పింక్, రెడ్, గ్రీన్, బ్లాక్ ఇట్లా కొన్ని కొన్ని మెయిన్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక 5-5 తీసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను హ్యాండ్స్ అనేది మీకు ఎలా కుట్టాలి అని చెప్పేసి నేను వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేనేమో చాలా టెన్షన్ పడ్డాను, అసలు ఎట్లా కుట్టాలి, ఇట్లా నెట్ వచ్చింది కదా, నెట్ కనిపించకుండా ఎలా కుట్టాలి అని చెప్పేసి అనుకున్నాను. ఆలోచించి ఆలోచించి ఇప్పుడైతే ఇలా కుట్టేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఈ హ్యాండ్ని ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక చిన్న టక్ అనేది పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకు సెంటర్ పాయింట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ని కూడా ఇట్లాగా సెంటర్లో ఒక చిన్న కట్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు కరెక్ట్ సెంటర్లో ఇట్లాగా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసేయండి. నార్మల్ హ్యాండ్ అయితే ఈజీగా కుట్టేసుకోవచ్చండి, కాకపోతే ఇది నెట్ హ్యాండ్ కదా, నెట్ అనేది మనకు కనిపించాలి, మిగతాదంతా కూడా కవర్ అయిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఆలోచించిన తర్వాత ఈ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేశాను.
ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని పక్కకు పెట్టేసుకొని మీద కూడా ఒక అణిగే కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని కూడా ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకొని పైన ఇంకొక కుట్టు అనేది వేసేసుకోండి. నేను ఈ హ్యాండ్ ఎలా కుట్టాలి అని చెప్పేసి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశానండి, కాకపోతే దొరకలేదు. చూసి చూసి ఇంకా నాకు నేనుగా ఒక ఐడియా తెచ్చుకొని ఇంకా బ్లౌజ్ అనేది మొత్తానికి కంప్లీట్ అనేది చేసేసానండి. ఇప్పుడు చూడండి, మనకు డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉందండి. కరెక్ట్ నెక్ ఎక్కడ వరకు అయితే వేసానో అక్కడ వరకు నేను ఇలాగ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీని పక్కనే ఇంకొక పావు ఇంచుతో ఇంకొక లైన్ అనేది ఇట్లాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా అండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్నగా ఇలాగ కటింగ్ అనేది చేసుకోవాలి. లోపల ఉన్న క్లాత్ అంతా కూడా ఇట్లాగా మనకు త్రిభుజాకారంలో కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు మధ్యలో ఉన్న నెట్ అనేది కనిపిస్తుంది, చుట్టూ కూడా అంతా కవర్ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మూలల దగ్గర ఇట్లాగే టక్సులు అనేది పెట్టేసుకోండి. టక్సులు పెట్టుకోవడం వల్ల మనకు క్లాత్ అనేది ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. మీరు ఇక్కడ హిమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే దీనిపై నుంచి ఒక క్లాత్ అనేది వేసుకొని షేప్ ఎలా ఉందో అలాగా హిమ్మింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ సెంటర్ అనేది చూసుకొని ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టేసుకోండి, కరెక్ట్ సెంటర్లో ఉండాలన్నమాట. అయితే ఇక్కడ ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని ఇలాగా మెల్లగా వేలి గోర్లతో క్లాత్ అనేది ఇట్లాగా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే దీనికి పైన ఇంకొక క్లాత్ అనేది మనం బ్లౌజులకి ఎట్లాగా హిమ్మింగ్ అనేది చేసుకుంటామో గల్లా చుట్టూ ఆ విధంగా కూడా మీరు ఇంకొక క్లాత్ని దీని మీద పెట్టేసుకొని హిమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే అదంతా కూడా పెద్ద ప్రాసెస్ అండి, అదంతా మనకు అవసరం లేదు. జస్ట్ ఈ నెట్ అనేది కనిపించేలాగా లోపల క్లాత్ అనేది పోగులు పోకుండా ఇట్లాగా మడిచి పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా అండి. ఈ విధంగా లోపలికి క్లాత్ అనేది ఫోల్డ్ చేసి పెట్టుకొని స్ట్రేట్గా ఇలా కుట్టు అనేది వేసేసుకోండి. చాలా ఈజీ ఉంటుంది. నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను ఎట్లా కుట్టాలి ఏంటి అని చెప్పేసి. కాకపోతే కుట్టేసిన తర్వాత కుడదామని చెప్పేసి మిషన్ మీద పెట్టేసుకున్న తర్వాత ఐడియా అనేది వచ్చేసింది అనమాట. ఈ విధంగా మీరు కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుందండి. సో ఈ వీడియో ఎట్లా ఉంది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నేను ఇప్పుడు ఇలా కట్ చేసిన ఇలా కుట్టేసిన వీడియో ఇంకొక నలుగురికి షేర్ అయిపోతుంది. తెలియని వాళ్ళు కూడా మన వీడియో చూసి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకునేలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాతే అప్పుడు పైనుంచి పెద్ద కుట్టు అనేది పెట్టేసుకోవాలండి. మనకు హ్యాండ్ చుట్టూ నీట్గా ముడతలు రాకుండా కుట్టు అనేది వేసుకోవాలంటే కనుక ఫస్టే మనము లైనింగ్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ మెయిన్ క్లాత్ అనేది చుట్టూ కట్ చేసుకున్న తర్వాతే అప్పుడు ఇలాగా పైన కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకుంటే పైన క్లాత్ అంతా కూడా నీట్గా ఉంటుంది.
ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్న తర్వాత మొత్తానికి బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. ఇటు వచ్చేసి డోరీస్ అండి, ఇట్లాగా చిన్నగా ఇలా పెట్టేశాను అనమాట. ఇంతకుముందు దానికేమో రెగ్యులర్గా పెట్టేదే పెట్టేశాను, దీనికి ఏంటంటే నార్మల్గా ఇట్లాగా వేరేలాగా పెట్టేశాను. మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనము నెట్ తీసుకొని నెట్ కనిపించేలాగా మాత్రమే బ్లౌజ్ అనేది స్టిచ్ చేసాం కదా. మనకు మధ్యలో నెట్ కనిపిస్తుంది, చుట్టూ డిజైన్ కనిపిస్తుంది. చూడండి, నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది పెట్టేసి చూపిస్తున్నాను, మీకు లోపలగా తీసి చూపిస్తాను, అప్పుడైతే ఇంకా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, ఇట్లా అనమాట. మనకు లైనింగ్ అనేది మొత్తం కవర్ అయిపోయి నెట్ దగ్గర మాత్రము ప్లెయిన్గా ఉండాలి. ఇక్కడ నేను సైడ్ జాయింట్స్ కానివ్వండి, అట్లాగే షేప్ బెల్ట్ కానివ్వండి, మొత్తం కూడా లోడింగ్ అనేది చేసేసాను అనమాట. మనకి ఇంకెక్కడ కూడా క్లాత్ అనేది కుచ్చుకపోదు, ఒక చంక దగ్గర మాత్రమే ఉంటుంది క్లాత్ అనేది. నెట్ వచ్చేసి మనకు లోపల ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా నీట్గా వచ్చింది కదా బ్లౌజు, నేను వేసుకొని కూడా చూసాను అనమాట, చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయేసరికి నాకేంటంటే 4:30 అట్లా అయిపోయిందనమాట. ఇంకొక బ్లౌజ్ కూడా చాలా ఈజీగా నైట్ లోపు కుట్టేసేయచ్చు. బట్ ఇక్కడ నేను 2 బ్లౌజెస్ మాత్రమే కుట్టేశానండి. కొంచెం వర్షం అనేది పడింది, దానివల్ల మాకు కొంచెం కరెంట్ అనేది లేదు. అందరికీ ఉంది కానీ మా ఇంట్లో కొంచెం కరెంట్ కనెక్షన్ అనేది పోయిందనమాట, అందువల్ల కరెంట్ అనేది లేదు. ఇంకా కరెంట్ లేదు కదా, ఖాళీగా ఉండి ఏం చేద్దామని చెప్పేసి 2 బ్లౌజులకి హిమ్మింగ్ అనేది చేసేసి బ్లౌజ్ అనేది కుట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి నైట్ కరెంట్ వచ్చేసిన తర్వాత అటాచ్ చేశాను.